హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. నా రాక్షసుడు కథ మూడవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక భూమి వివేక్ కోపం చూసి వణికిపోతూ, ప్లీజ్ నన్నేమీ చేయకండి, నా బిడ్డ నాకు కావాలి అంటూ ఏడుస్తూ దండం పెట్టింది. భూమిని అలా చూసిన ఎవరికైనా జాలి కలుగుతుంది, కానీ అతనిలో కొంచెం కూడా కనికరం కలగలేదు. అలాగే భూమిని బెడ్ మీదకు తోశాడు. తను వెనక్కి పడి లేచి కూర్చుని భయంగా చూసింది అతన్ని. కోపంగా ఆమె మీదకు ఒరిగి, బేబీ నీకు తెలుసుగా నా మాట వినకుంటే ఏం జరుగుతుందో, అయినా ఇలా చేశావంటే నేనంటే నీకు భయం తగ్గిందా, లేదంటే నాకంటే నీకు నీ కడుపులో బిడ్డ ఎక్కువయ్యాడా అంటూ, నీకు నాకన్నా ఈ లోకంలో ఎవరూ ఎక్కువ కాకూడదు, నేనే నీకు ఇంపార్టెంట్ కావాలి అని అన్నాడు. భూమి భయంగా వెనక్కి జరుగుతూ, లేదు మీరంటే భయం లేదని కాదు నాకు, నాకంటూ ఈ లోకంలో ఇప్పటి వరకు ఎవరూ లేరండి, నాకంటూ ఒక బంధం ఈ బిడ్డ, ప్లీజ్ ఈ బిడ్డను నాకు దూరం చేయకండి, మీ కాళ్ళు పట్టుకుని వేడుకుంటా అంటూ బెడ్ మీద నుండి కిందకి దిగి వివేక్ కాళ్ళు రెండూ పట్టుకుని ఏడుస్తూ దీనంగా వేడుకుంది. ఆ నిమిషంలో భూమిపై జాలి కలిగి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. భూమి ఊపిరి పీల్చుకుని దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుని తన కడుపు పైన చేయి పెట్టుకుని, కన్నా మొదటిసారి మీ అమ్మ మొర ఆ దేవుడు ఆలకించి నిన్ను నాకు మిగిల్చాడురా, నా కన్నా ఈ అమ్మకు ఉన్న ఏకైక బంధం నువ్వే, కన్నా నిన్ను జాగ్రత్తగా కాపాడుకుంటా నాన్నా, అవసరమైతే నా ప్రాణం అడ్డు వేసైనా నిన్ను దక్కించుకుంటా కన్నా అంటూ అలానే నేలపై నిద్రపోతుంది భూమి. ఇక రాత్రికి గదిలోకి వచ్చిన వివేక్కి నేలపై ఆదమరచి నిద్రపోతున్న భూమిని చూడగానే విసుగు వచ్చి బేబీ అంటూ గట్టిగా పిలిచాడు. భూమి ఉలిక్కిపడి లేచింది. ఎదురుగా కోపంతో తననే చూస్తూ ఉన్న వివేక్ కనబడగానే భయంగా పైకి లేచి, సారీ అండి, నీరసంగా ఉండి అలాగే నిద్రపోయాను అంటూ గబగబా అతనికి డ్రెస్సు తీసిపెట్టి టవలందించింది. అతను ఫ్రెష్ అయి వచ్చేసరికి భూమి గదంతా నీట్గా సర్దేసింది. వివేక్ కామ్గా డిన్నర్ చేసి భూమి తినే వరకు ఉండి పైకి వచ్చాడు. భూమి కూడా సైలెంట్గా వచ్చింది వెనకాలే. ఇక రోజులాగానే వివేక్ డ్రింక్ చేసి భూమి దగ్గరికి వచ్చాడు. కానీ భూమి వివేక్ని బతిమిలాడుతూ కొన్ని రోజులు తనను వదిలేయమని, ఆ తర్వాత అడ్డు చెప్పనంటూ వేడుకుంది. అతను మనసున్న మనిషి అయితే ఆగేవాడు, కానీ అతనిలో కొంచెం కూడా మానవత్వం ఆనవాళ్లు కూడా లేవు. బలవంతంగా భూమిపై తన కోరిక తీర్చుకునే పనిలో ఉన్నాడు. భూమి ఏడుస్తూ స్పృహ కోల్పోయింది. కానీ అతను వదలనే లేదు. ఆమె ఆక్రందన చూసి ప్రకృతి కూడా మూగగా రోదిస్తుంది. ఇక ఉదయానికి విపరీతమైన కడుపు నొప్పి వస్తూ ఉంటే ఆ నొప్పికి స్పృహ వచ్చింది భూమికి. కడుపు పట్టుకుని బాధతో మూలుగుతూ కదులుతున్న భూమి ఏడుపు విని చిరాగ్గా నిద్రలేచాడు వివేక్. నొప్పితో విలవిలలాడుతుంది భూమి. అది చూసి బేబీ ఏమైంది అంటూ భూమిని పైకి లేపి కూర్చోబెట్టి చెంపలపై తడుతూ ఉంటే ఒక్కొక్క మాట కూడదీసుకుని, కడుపులో నొప్పిగా ఉందండి, ప్రాణం పోతున్నట్టుగా ఉంది, నా బిడ్డకి ఏమవుతుందో, ప్లీజ్ నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళండి అంటూ ఏడ్చింది.
ఇక భూమిని ఎత్తుకుని కారులో వెనకాల పడుకోబెట్టి రాధమ్మా అంటూ కేకేసి వచ్చి తన దగ్గర కూర్చుని పట్టుకో అంటూ వివేక్ డ్రైవ్ చేస్తూ హాస్పిటల్కి తీసుకెళ్లాడు. ఇక ముందుగానే ఫోన్ చేయడంతో డాక్టర్ స్ట్రెచ్చర్తో రెడీగా ఉన్నారు. భూమిని లోపలికి తీసుకుని వెళ్లారు. ఇంజెక్షన్ చేసి నొప్పి తగ్గించి సెలైన్ పెట్టారు. అరగంట తర్వాత డాక్టర్ బయటకు వచ్చి వివేక్తో, సార్ మేడం చాలా వీక్ అయిపోయారు, ఆమెకు పూర్తిగా బెడ్ రెస్ట్ అవసరం. ఓ రెండు రోజులు అబ్జర్వేషన్లో ఉంచి తరువాత తీసుకెళ్ళండి, లేదంటే ఇంట్లో అరేంజ్ చేసుకుంటామంటే అలాగే చేయండి అని అన్నారు. వివేక్ ఆలోచిస్తూ, సరే ఈ రోజు ఇక్కడే ఉండని, తర్వాత చూద్దామని, రాధమ్మ నువ్వు ఇక్కడే తన దగ్గరే ఉండి జాగ్రత్తగా చూసుకో, నేను మళ్ళీ వస్తాను అని అన్నాడు. అలాగే బాబు అని అంది రాధమ్మ. ఇక సాయంత్రం వరకు భూమికి స్పృహ రాలేదు. ఈవినింగ్ మెలకువ వచ్చింది. చుట్టూ చూసింది. తను హాస్పిటల్లో ఉందని అర్థమై భయంగా తన కడుపుని తడుముకుంటూ నా బిడ్డ నా బిడ్డ అంటూ ఏడుస్తూ పైకి లేవడానికి చూస్తే తన వల్ల కాలేదు. అప్పుడే బయట నుంచి వచ్చిన రాధమ్మ భూమి దగ్గరకు పరుగున వచ్చి, అమ్మగారు మీరు కదలకుండా పడుకోండి, ఏమైనా కావాలంటే నాకు చెప్పండి, నేను తెచ్చి పెడతాను అని అంది. ఆవిడ అభిమానానికి నవ్వి వెంటనే అమ్మా నా బిడ్డ అంటూ కడుపు పైన చేయి పెట్టింది. ఏం కాలేదమ్మగారు, మీ బిడ్డ క్షేమంగా ఉన్నాడు అని అంది నవ్వుతూ రాధమ్మ. ఇక భూమి తన బిడ్డకు ఏమీ కాలేదు అని అనగాని టెన్షన్ తీరి తన కడుపు పైన చేయి పెట్టుకుని కళ్ళు మూసుకుంది నీరసంగా ఉండడం వల్ల. ఇక రాధమ్మ భూమి పక్కన కూర్చొని భూమి తల నిమురుతూ ప్రశాంతంగా పడుకోండి తల్లి, నీ బిడ్డకి ఏమీ కాదు అని అంది. భూమి కళ్ళు తెరిచి ఆవిడ వైపు అభిమానంగా చూసి సరే అన్నట్టుగా తల ఊపింది. నైట్ కూడా వివేక్ రానీలేదు భూమి దగ్గరకు, ఎలా ఉంది అని చూడడానికి కూడా. ఇక మరుసటి రోజు వివేక్ వచ్చి భూమిని ఇంటికి తీసుకెళ్తాడు. ఇంటికి వచ్చి ట్రీట్మెంట్ చేయమని చెప్పాడు. భూమి నాలుగు రోజుల తర్వాత కాస్త రికవరీ అవ్వగలిగింది. ఈ నాలుగు రోజులు వివేక్ నైట్ ఇంట్లో ఉండకుండా బయటికి వెళ్ళిపోయాడు. ఎక్కడికి అని అడగనే లేదు భూమి. తనకు ఆ ధైర్యం కానీ ఆశ కానీ లేవు. అతను ఉంటే ఆ నరకం ఎక్కడ అనుభవించాల్సి వస్తుందోనని అతను వెళ్ళడమే మంచిదని అనుకుంది భూమి. వివేక్ భూమి పక్కన కూర్చుని భూమి భుజాలు పట్టుకుని, బేబీ ఇప్పటికైనా నా మాట విను, నిన్ను కష్టపెట్టే ఈ బిడ్డ నీకు అవసరమా? ఈ బిడ్డ నాకు నిన్ను దూరం చేస్తూ ఉంది, నాకు నువ్వు కావాలి. ఇలా బెడ్ మీద పేషెంట్గా ఉండడం చూడలేకపోతున్నాను, అందుకే నేను చెప్పింది విని అబార్షన్ చేయించుకో బేబీ అని అన్నాడు కాస్త నిదానంగా. భూమికి మళ్ళీ ఏడుపుతో పాటు భయం కూడా వచ్చింది. భూమి ఏడవడం చూసి అప్పటి వరకు నార్మల్గా ఉన్న వివేక్ కోపంగా మారిపోయాడు. బేబీ నా ముందు ఇంకొకసారి ఇలా ఏడ్చావంటే నా సంగతి తెలుసు కదా, ఏం చేస్తాను అని అన్నాడు. భూమి కళ్ళనీళ్లు తుడుచుకుంటూ లేదు ఏడవను అని అంది వెక్కిళ్ళు పెడుతూ. చెప్పు, అబార్షన్ చేసుకుంటావా? నాకైతే నువ్వు తప్ప నాకింకెవరూ వద్దు. నాకు నీకు మధ్య ఈ బిడ్డ అడ్డు ఉండడం నాకు నచ్చడం లేదు. ఈ బిడ్డ కోసం నా మాట కాదన్నావు. ఏమండి, ఈ బిడ్డ మీ బిడ్డ కూడా కదండి, ఎలా వద్దంటున్నారు?
బేబీ, నాకు నువ్వు నీతో సుఖం తప్ప ఈ పిల్లలు వారి గోల ఇప్పుడు అవసరం లేదు నాకు అని అన్నాడు రెక్లెస్గా. దేవుడు ఇచ్చినప్పుడు కాదు అని మనకు కావాలి అన్నప్పుడు కావాలంటే రారు కదండి అంది మెల్లగా ఒప్పించాలని చూస్తూ. లేకపోతే ఏమైంది, నాకు ఆ ఆశ లేదు, డబ్బు పడేస్తే బిడ్డలు కనివ్వడానికి బోలెడు మంది ఉన్నారు అని అన్నాడు. భూమికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇక అతనికి చెప్పలేని, ఏమండి నేను మిమ్మల్ని ఇప్పటి వరకు ఏదీ కావాలని అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నాను, నాకు నా బిడ్డ కావాలండి, ప్లీజ్ అండి అని వేడుకోలుగా అడిగింది. వివేక్ భూమి వైపు కాసేపు చూసేసరికి, సరే నీకు నేను రెండు ఆప్షన్లు ఇస్తున్నా, ఏది కావాలో చెప్పు అని అన్నాడు. నా బిడ్డ కోసం ఏదైనా చేస్తాను చెప్పండి అని అంది ఆనందంగా భూమి. భూమి అలా అనడం వివేక్కి పట్టరాని కోపం. ఆ బిడ్డపై కసి వచ్చాయి. నాకంటే ఇంకా ప్రాణం పోసుకొని ఆ బిడ్డే ఎక్కువయ్యాడా అని అనుకుంటూ ఓ కన్నింగ్ ఆలోచనతో భూమి వైపు చూసి ఓ నవ్వు నవ్వాడు. ఆ నవ్వు మామూలుగా అనిపించలేదు భూమికి, కానీ బిడ్డ కోసం భరించడానికి రెడీ అయిపోయింది. భూమి మీదకు ఒరిగి, నీకు ఈ బిడ్డ కావాలి అంటే ఇంతకు ముందులా నాతో ఉండాలి, ఏంటి అర్థమైందా బెడ్డు మీద అని అన్నాడు మత్తుగా నవ్వి. ఆ మాటలకు భూమి భయంగా ఏమండి అని అంది అదురుతూ. వివేక్ కన్నింగా నవ్వి, కాదంటే అబార్షన్ చేయించుకో బేబీ, అప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు కదా అని అన్నాడు. ఆ మాటలకు భూమి మొహం పాలిపోయింది. దీనంగా చూసింది అతని వైపు. నా నిర్ణయం అయితే మారదు, నేను నీకు ఆలోచించుకోవడానికి టైం కూడా ఇస్తా, ఓ నాలుగు రోజులు, ఆలోపు నువ్వు కూడా నార్మల్ అవ్వాలి కదా, హెల్త్ క్యూర్ అవ్వాలి కదా అని అన్నాడు. భూమికి ఇక మాట పెగలలేదు. ఏమండి అని అంది దీనంగా. వివేక్ భూమి దగ్గర నుంచి లేచి నిలబడి, నేనే బయటకు వెళ్ళాలి, డ్రెస్ తీ అని అంటూ ఆర్డర్ వేశాడు. రెడీ అయి వెళ్ళిపోయాడు వివేక్. భూమి ఆలోచిస్తూ ఉండిపోతుంది. వివేక్ ఎక్కువ భూమిని ఏం కదిలించలేదు, కానీ భూమి ఎట్టి పరిస్థితుల్లోనూ అబార్షన్కి ఒప్పుకునేలా చేయాలని ఫిక్స్ అయిపోయాడు. ఇక నాలుగు రోజుల తరువాత వివేక్ భూమితో, ఏం డిసైడ్ అయ్యావు బేబీ అని అన్నాడు. భూమి భయంగా, ప్లీజ్ అండి, నాకు నా బిడ్డ కావాలండి, కొన్ని రోజులు మాత్రమే మీకు దూరంగా ఉంటాను, తర్వాత ఎప్పుడూ ఏమీ అడగనండి, దయచేసి నన్ను వదిలేయండి అని అంది వేడుకుంటూ. వివేక్ భూమి రెక్క పట్టుకుని దగ్గరకు లాక్కుని, సరే అలాగే నీ బిడ్డను నేనేం చేయను, కానీ ఈ రోజు నుండి నువ్వు ప్రతిరోజు నా పక్కలోకి రావాలి, అంతే, ఇందులో ఏ మార్పు ఉండదు అని అన్నాడు అదోలాగా చూస్తూ. భూమి నిలువెల్లా వణికిపోతూ, లేదు నేను రాను, నా బిడ్డకు ప్రమాదం, వాడు ఆరోగ్యంగా పుట్టాలంటే నేను దగ్గరకు రాకూడదు అని అంది భూమి.
అది జరగని పని అంటూ భూమిని ఎత్తుకుని బెడ్ మీద పడేసి ఆమె మీదకు వంగి భూమి పెదాలను బలవంతంగా అందుకుని భూమి నడుమపై చేతిని పోనిచ్చి గట్టిగా నొక్కుతూ మరొక పక్క భూమిని కదలకుండా పట్టుకున్నాడు. భూమి ఏడుస్తూ అతని పక్కకు నెట్టాలని ప్రయత్నించినా అతని బలం ముందు తన బలం సరిపోవడం లేదు. ఎట్టకేలకు అతన్ని నెట్టి పరుగున బయటికి వచ్చి డోర్ క్లోజ్ చేసేసింది. భూమి తనని నెట్టిన ఫోర్స్కి వివేక్ వెళ్లి కాటు ఎడ్జిలో ఉంటే ఒడ్డుపై పడగానే తల అంతా దిమ్మిగా అయిపోతుంది. కాసేపు తేరుకొన్నాక కోపంతో డోర్ తీయడానికి చూస్తే అది రాలేదు. బయట నుండి భూమి గడియ పెట్టేసింది. గట్టిగా డోర్ని తన్నుతూ అందరూ ఎక్కడ చచ్చారా, ఎవరైనా వచ్చి డోర్ ఓపెన్ చేయండి అని గట్టిగా అరిచాడు. కానీ ఆ గది సౌండ్ ప్రూఫ్ కాబట్టి ఎవరికీ వినబడలేదు. కోపంలో ఆ విషయం వివేక్ మైండ్కి తట్టనే లేదు. బయటికి వచ్చిన భూమి తను అక్కడే ఉంటే తన బిడ్డను బతకనీయడని అక్కడి నుంచి ఒక్క క్షణం కూడా ఉండకుండా ఇంట్లో నుండి బయటకు పరుగు తీసింది. వాచ్మెన్ ఆపడానికి వస్తే కోపంగా చూసింది. దాంతో ఎంతైనా యజమానురాలు కాబట్టి పక్కకు తప్పుకున్నాడు. భూమి రోడ్డుపై పరిగెడుతూ వెనక్కి వెనక్కి చూస్తూ ఎక్కడ వివేక్ వచ్చేస్తాడోనని ముందుకు చూడకుండా సరిగ్గా ఆటోకి గుద్దుకుని కింద పడిపోతుంది. మెల్లగా స్పృహ తప్పిపోతూ కడుపుపై చేయి పెట్టుకుని, కన్నా నీకు ఏం కాదు నాన్నా అనుకుంది మనసులో. ఇంతలో తన దగ్గరకు పరుగున వచ్చి చెంపపై తడుతూ బుల్లెమా బుల్లెమా అంటూ పిలుస్తున్న ఆ పిలుపు, ఆ స్పర్శ తనకు ఇంతకు ముందే తెలుసు అని అనిపించింది. కళ్ళు తెరవాలన్నా తెరవలేక స్పృహ తప్పి పడిపోతుంది భూమి. ఇంతకీ ఆ వచ్చిన వ్యక్తి ఎవరనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.